నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. జహీరాబాద్ రైతుల భూములు వక్ఫ్ కోరల్లో చిక్కుకున్నాయి. తాము పండించుకునే భూములు, కన్న బిడ్డల్లా చూసుకునే పంట భూములు waqf board పరిధిలోకి వస్తాయని అధికారులు రైతుల నెత్తిన పిడుగుపడే వార్త చెప్పారు. ఇది జరిగింది జహీరాబాద్ మండలం సత్వార్కి చెందిన దేశ్ముఖ్ అనే రైతు కుటుంబానికి సంబంధించింది. ఆ కుటుంబానికి సత్వార్ గ్రామంలో 429, 430, 471 సర్వే నంబర్లలో 40 ఎకరాల భూమి ఉంది. దేశ్ముఖ్ మరణించడంతో ఆ భూమిని ముగ్గురు కుమారులపైకి మార్చారు. 2018లో రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా జారీ చేసిన పాసు పుస్తకాలు వారికి ఇవ్వలేదు. పైగా మీ భూమి వక్ఫ్ పరిధిలో ఉందని అధికారులు ప్రకటించారు. పాసు పుస్తకాలు లేకపోవడంతో రైతులకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆర్థిక సాయము లేదు. తరతరాలుగా సాగు చేసుకుంటున్న భూమిపై హక్కులు తమవి కావని వక్ఫ్ బోర్డుదని చెప్పడంతో రైతులు హతాశులయ్యారు. ఇది ఆ గ్రామంలోని చాలా మంది రైతుల సమస్య. దీంతో ఏం చేయాలో పాలుపోక తలలు పట్టుకుంటున్నారు. 2001లో waqf board ఓ గెజిట్ విడుదల చేసింది. దీంతో జహీరాబాద్ డివిజన్లోని 2500 మంది రైతులు ఇప్పుడు waqf board ప్రకటనతో ఇరుక్కుపోయారు. నిషేధిత జాబితాలో మోగుడంపల్లిలో 2971 ఎకరాలు, కోహీర్ మండలంలో 8141 ఎకరాలు, ఝరాసంగం మండలంలో 325 ఎకరాలు, న్యాల్కల్ మండలంలో 365 ఎకరాలు, రాయికోడ్ మండలంలో 1090 ఎకరాలు, ఇలా మొత్తం 12,892 ఎకరాలను చేర్చారు. అయితే 1995లో అమలులోకి వచ్చిన వక్ఫ్ చట్టాన్ని ఆసరాగా తీసుకునే ఇలాంటి పనులకు ఒడిగడుతున్నారని రైతులు మండిపడుతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 12,892 ఎకరాల భూములు తమవేనంటూ వక్ఫ్ పేర్కొనడం చూస్తుంటే కావాలనే ఇలా కుట్ర పన్నుతున్నారన్న విషయం అర్థమవుతోంది. అంతేకాకుండా తమవే భూములంటూ 2001లో గెజిట్ కూడా విడుదల చేసింది. కొన్ని సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న భూములను గద్దల్లా ఎగరేసుకుపోవడానికి కుట్రలు పన్నుతున్నారని స్థానికులు, రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వక్ఫ్ భూములనడంతో తమకు రైతు బంధుతో సహా బ్యాంకు రుణాలు కూడా రావడం లేదని రైతులు అంటున్నారు. మోర్ వీడియోస్ కోసం are వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ను కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.